హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే విద్యార్థులకు గుడ్ న్యూస్, 17వ తారీఖున స్కూళ్లకు సెలవు అంటూ ఇప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. అంటే 17వ తారీఖున ఎందుకు సెలవు ఇస్తున్నారు, ఏ ప్రాంతాల్లో సెలవులు అయితే ఇస్తున్నారు ఏంటి అనేది మన వీడియోలో క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ఆంధ్రప్రదేశ్లో తరచూ విద్యార్థులకు సెలవులు అయితే వస్తున్నాయి. ఈ నెల ప్రారంభంలో వర్షాలు, వరదల కారణంగా సెలవులైతే రాగా ఇప్పుడు పండుగ సెలవులైతే వస్తున్నాయి. దీంతో విద్యార్థులు ఎంజాయ్ చేస్తున్నారు. విద్యాలయాలకు సెలవులు రావడంతో ఆటపాటలతో, స్నేహితులతో సరదాగా గడుపుతున్న విద్యార్థులకు మరో సెలవు అయితే లభించింది. ఇక ముస్లింల పవిత్ర దినమైన మిలాద్ ఉన్ నబీ సందర్భంగా సెలవు ప్రకటించింది ప్రభుత్వం. ఇక మిలాద్ ఉన్ నబీ పురస్కరించుకుని రాష్ట్రంలోని ప్రభుత్వ, ప్రైవేటు పాఠశాలలకు సెలవని ఆంధ్రప్రదేశ్ విద్యాశాఖ ప్రకటించింది. ఇక పాఠశాలలు తిరిగి మంగళవారం తెరుచుకుంటాయని పాఠశాల విద్యాశాఖ తెలిపింది. ఇక తాజా సెలవుతో విద్యార్థులకు వరుసగా 3 రోజులు సెలవులైతే వచ్చాయి. ఇక శనివారం, రెండో శనివారం, ఆదివారం, ఇప్పుడు సోమవారం కలిపి వరుసగా 3 రోజులైతే సెలవులు రావడంతో విద్యార్థులు ఎంజాయ్ చేస్తున్నారు. ఇక తెలంగాణ విషయానికి వచ్చినట్లయితే తెలంగాణలో కూడా మిలాద్ ఉన్ నబీకి సెలవు ప్రకటించారు. తెలంగాణ విద్యార్థులకు వరుసగా 4 రోజులు కావటం గమనార్హం. రెండో శనివారం, ఆదివారంతో పాటు మిలాద్ ఉన్ నబీ సందర్భంగా సోమవారం సెలవు ప్రకటించింది. ఇక గణేష్ మహానిమజ్జనం సందర్భంగా మంగళవారం కూడా సెలవు ప్రకటించారు. హైదరాబాదు, రంగారెడ్డి, మెడల్స్, మల్కాజ్గిరి, సంగారెడ్డి జిల్లాలకు తెలంగాణ విద్యాశాఖ సెలవు ప్రకటించింది. ఈ సెలవుతో కలిపితే మొత్తం 4 రోజుల పాటు అయితే సెలవులు అయితే వచ్చాయి. చూశారు కానీ మొత్తం మీదుగా తెలంగాణలో విద్యార్థులకు ఇదొక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఏదైతే సోమవారం రేపు మిలాద్ ఉన్ నబీ పండుగ సందర్భంగా అయితే సెలవు అయితే ప్రకటించారు. అలాగనే మంగళవారం ఏదైతే గణేష్ నిమజ్జనం సందర్భంగా కొన్ని ప్రాంతాల్లో అయితే తెలంగాణలో సెలవు అయితే ప్రకటించారు విద్యార్థులకు. చూశారు ఫ్రెండ్స్, అప్డేట్ నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్.